ఐదేళ్ల వైసీపీ అరాచకం స్థానంలో కూటమి ప్రభుత్వం వచ్చిన 6 నెలల్లోనే ప్రజల అభివృద్ధి పథాన్ని చూస్తున్నారని ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు అన్నారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని జగన్ ఎందుకు చేయలేకపోయారని ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వాల అభివృద్ధి బాటను చూస్తున్న ప్రజలు జగన్ పోరుబాటను పట్టించుకునే పరిస్థితుల్లో లేరని జీవీ ఆంజనేయులు ఎద్దేవా చేశారు.
లక్షల కోట్ల పెట్టుబడులు రాబోతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. అభివృద్ధి ఆశయంగా పనిచేస్తాం. మీరు ఆ రోజు ఉట్టుట్టి మాటలు చెప్పారు. చంద్రబాబు గారు ప్రభుత్వం 31 మందిని హత్య చేసిందని దుష్ప్రచారం చేశారు. పేర్లు ఇమ్మంటే ఒక్క పేరు ఇవ్వలేకపోయారు. వాస్తవానికి ఇలాంటి అసత్య ప్రచారాలతో, కోడి కత్తి డ్రామాలతో ప్రజల్ని ప్రతిసారి మోసం చేయలేము. ఒకసారి మోసం చేయగలరు, రెండు సార్లు మోసం చేయగలరు, కానీ ప్రతిసారి ప్రజల్ని మీరు మోసం చేయలేరు. ప్రజలు విఘ్నులు అనేది గుర్తుపెట్టుకోవాలా. మీ పోరు బాటలు ప్రజలు పట్టించుకునే పరిస్థితిలో లేరు. అభివృద్ధి బాటని అభినందిస్తున్నారు ప్రజలు. సంక్షేమ పథకాలు అమలు చేస్తా ఉంటే రెట్టింపు సంక్షేమ పథకాల్ని ఈరోజు శభాష్ అంటున్నారు ప్రజలు. మీ అరాచకాలు వద్దు, మీ గుట్కాలు వద్దు, మీ గంజాయిలు వద్దు అని చెప్పేసి ఈరోజు ప్రజలు చీకుంటారు.